అహ్మదాబాద్లో విమాన ప్రమాదం ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగిందని భావిస్తున్నామని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు అన్నారు. మోదీ ప్రభుత్వం అనేక సంస్థలను ప్రైవేటుపరం చేస్తూ ప్రజల జీవితాలతో చెలగాటమాడుతుందని ఆరోపించారు. విమాన ప్రమాదానికి ప్రధాని, విమానయాన శాఖ మంత్రి బాధ్యత వహించకపోవడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ మోజును విడినాడి ప్రభుత్వ పరంగా ప్రజా రవాణా వ్యవస్థను కొనసాగించాలని డిమాండ్ చేశారు. పశ్చిమ ఆసియాలో ఆధిపత్యం కోసమే అమెరికా నరమేధాన్ని సృష్టిస్తుందని రంగారావు ఆరోపించారు. అమెరికా అండతో ఇజ్రాయిల్ పాలస్తీనా, ఇరాన్పై దాడి చేస్తుందన్నారు. అమెరికా ఇజ్రాయిల్ చేస్తున్న దురాక్రమణకు వ్యతిరేకంగా ఈ నెల 19న వామపక్ష పార్టీలతో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలిపారు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి 18 నెలలవుతున్న పాలన మీద పట్టు లేదన్నారు. 6 గ్యారంటీల హామీలు ఇంతవరకు నోచుకోలేదన్నారు. రేవంత్ రెడ్డి సర్కార్ మాటలు కోటలు దాటుతున్నా పనులు గడప దాటడం లేదని ఎద్దేవా చేశారు.
గ్యారంటీల అమలు అస్తవ్యస్తంగా ఉంది అనేటువంటిది కనపడుతుంది. దాన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నటువంటి విషయం మరి పాలకులకి అర్థమవుతుందో లేదో అర్థం కావటం లేదు. ఇలా ఆదివాసీ గిరిజనులు ఏజెన్సీ ప్రాంతంలో జీవిస్తున్నటువంటి గిరిజనులు పోడు సాగు చేసుకుంటున్నటువంటిది ఉంది. ఆ పోడుకి పట్టాలు కావాలని ఎప్పటి నుంచో సాగుతున్నటువంటి ఆందోళనల ఫలితంగా ఓ చట్టం చేశారు. కాంగ్రెస్ గవర్నమెంటే చట్టం చేసింది, కానీ దాన్ని అమలు చేయకుండా సాప్ కింద పెట్టేసింది. దాని ఇవాళ ఎన్నికల ప్రయోజనం కోసం ఎన్నికల్లో మళ్ళా ప్రజల్ని ఎట్లా ఇది చేయాలనేటువంటి పద్ధతుల్లో కొంత ముందుకొచ్చి కొంతమందికి ఇచ్చారు. మొత్తం మొన్న ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం సర్వే చేస్తే 14 లక్షల ఎకరాలు అని తేలింది. దాంట్లో ఆ కేసీఆర్ ప్రభుత్వం ఎంతమందికి పట్టాలు ఇచ్చింది అని చూస్తే 4 లక్షలకు మాత్రమే ఇచ్చింది. ఇంకా 10 లక్షల ఎకరాలకి పట్టాలు ఇవ్వాలి. ఆ 10 లక్షల ఎకరాలకి పట్టాలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేసినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ దాన్ని విస్మరించాడు. మొత్తానికి వివిధ పద్ధతుల్లో వాగ్దానాలు చేస్తూ వస్తున్నారు, వాగ్దానాలని కురిపిస్తూ వస్తున్నారు. గిరిజనులకు ఎవరికి పట్టాలు ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా దేంటి సోలార్ కరెంటు ఇస్తున్నట్టుగా దానికి ప్రభుత్వం అంతా ఇది చేస్తున్నట్టుగా వస్తుంది. ఆ బోర్లు డిపార్ట్మెంటు బోర్లు వేసింది, అక్కడ ఫారెస్ట్ వాళ్ళు కరెంట్ లైన్ వేయనిత్తలేరు.
మరి ఇప్పటికీ ఇంకా వాళ్ళు దున్నుకుంటున్నటువంటి పోడు భూమి చుట్టూ ట్రెంచీలు కొడుతున్నారు. వాళ్ళకు అడ్డం పోయినటువంటి గిరిజనుల మీద పోలీసులు, ఫారెస్ట్ అధికారులు కలిసి కేసులు పెడుతున్నారు. మరి వాగ్దానం చేసినటువంటి వాళ్ళు, ఆ పేరుతోటి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు ఇది జరుగుతుంటే ఏం చేస్తున్నారు అనేటువంటిది అర్థం కావట్లే. అందుకనే వెంటనే ఆ